మహిళా శక్తి పథకం కింద యూనిట్ల గుర్తింపును త్వరితగతిన పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్ ఆదేశించారు. అలాగే పట్టణ ప్రాంత మహిళా సంఘాలు ఇంకా బాగా పనిచేయవలసిన అవసరం ఉందని అన్నారు. శుక్రవారం ఆమె సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ భవన సముదాయంలోని సమావేశ మందిరంలో mahabubnagar, జడ్చర్ల, భూత్పూర్ మున్సిపల్ పరిధిలోని పట్టణ ప్రాంత మహిళా సంఘాల కార్యక్రమాలపై సమీక్ష నిర్వహించారు. అన్ని విషయాల పట్ల మహిళా సంఘాలకు పూర్తి అవగాహన కలిగి ఉండాలని, అంతర్గత రుణాలు, పొదుపు తదితర అంశాలపై దృష్టి సారించాలన్నారు. సంఘాలలో కొత్త వారిని సభ్యులుగా చేర్పించడం, ఎక్కువ గ్రూపులు ఏర్పాటు చేయడం వంటి వాటిపై సీఓలు, ఆర్పీలు శిక్షణ ఇవ్వాలని అన్నారు. మహిళా సంఘాలు ప్రత్యేకించి ఆర్పీలు పనితీరును మెరుగుపరుచుకోవాలని చెప్పారు. మహిళా శక్తి పథకం కింద ఎక్కువ యూనిట్లను గుర్తించకపోవడంపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళా శక్తి పథకం కింద యూనిట్లు గుర్తించే కార్యక్రమాన్ని వేగవంతం చేయాలన్నారు. వచ్చే సమావేశం నాటికి అన్ని విషయాలపై పూర్తి అవగాహన కలిగి ఉండడమే కాకుండా సంఘాలు చురుకుగా పనిచేయాలని చెప్పారు. తరచూ సమావేశాలు నిర్వహించుకోవడమే కాకుండా కొత్త కొత్త విషయాలను సభ్యులకు తెలియజేయాలని, కొత్త సంఘాల ఏర్పాటుతో పాటు శిక్షణా కార్యక్రమాలను నిరంతరం నిర్వహిస్తే పట్టణ ప్రాంత మహిళా సంఘాలు బలోపేతం అవుతాయని తెలిపారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, mahabubnagar, జడ్చర్ల, భూత్పూర్ మున్సిపల్ కమిషనర్లు మహేశ్వర్ రెడ్డి, రాజయ్య, సురేందర్ రెడ్డి, మెప్మా ఇన్ఛార్జ్ పీడీ సురేందర్ రెడ్డి, సీఓలు, ఆర్పీలు, ఫెడరేషన్ సభ్యులు తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు. కాగా మెప్మా పీడీ సురేందర్ రెడ్డి పట్టణ ప్రాంత మహిళా సంఘాలు, సభ్యులు, గ్రూపులు తదితర అంశాలను వివరించారు.